మీరు మా చెల్లెలకి ఈ రోజు సీట్ ఇస్తామన్నారు కదా గుడికి వెళ్ళి మా చెల్లెల పేరు మీద మీ పేరు మీద కూడా పూజ చేయించి వచ్చాను ప్రసాదం తీసుకోండి ఈ కాకాలు బాకాలు వద్దు అయినా సిటీ లేని కాలేజ్ నుండిగా నా కాలేజ్ నుండి సీట్ కావాలంటే ఏంటి మీ ఓనర్ కి నాకు మంచి లింక్ ఉంది కాబట్టి అయితే మా చైర్మన్ గారిని అడగొచ్చుగా మనకి రికమెండేషన్ అలవాటు లేదుగా పైగా మా చెల్లికి మంచి మార్కులు వచ్చాయి అయినా కుదరదయ్యా ఇది చాలా టూ మచ్ అన్యాయం మేడం నెల రోజుల నుంచి వారం తొరతరా వారం తొరతరా అని అప్లోడ్ తిప్పించుకున్నట్టు తిప్పించుకున్నారా లేదా ఆ నిజమే ఆ కానీ ఇప్పటికే లేట్ అయింది సిలబస్ కూడా చాలా అయిపోయింది అయితే అయింది మా చెల్లెల సంగతి మీకు తెలీదు మేడం మా చెల్లి లక్ష్మి చదువులో సరస్వతి మీరు సంవత్సరంలో చెప్పి చదువు వారం రోజుల్లో ఫోన్ ఊతేస్తుంది అంత తెలివికెల్తైతే కాలేజీలో చేరి చదవడం ఎందుకమ్మా మీకు పని ఉండాలిగా ఏ నేనంటే తమాషాగా ఉందా కాదు మా చెల్లెలు అంటే మీకు తమాషాగా ఉంది మంచి మార్కులు వచ్చిన సీటు ఉండడానికి ఆలోచిస్తానంటారేంటి అది కదా ఇంకా మీరే మాట్లాడుతూ ఏం ఆలోచించద్దు ఆ ఇప్పుడు చెప్పండి సరే చెప్పు చెయ్యలేదు తీసుకురా రేపా అంతర్జంటైతే కష్టం మేడం ఊరు నుండి చెల్లెల్ని తీసుకురావాలి ఈ మధ్యలో మంచి ఇల్లు చూసుకోవాలి మన కావలసిన ఇల్లు దొరకదు సిటీలో ఇన్ని లక్షల ఇళ్లలో నీకు ఇల్లే దొరకదా అదే నేను అడుగుతున్నాను హైదరాబాద్ లో ఇన్ని లక్షల ఇల్లు ఉండగా నువ్వు ఆ కాలనీలోనే ఇల్లు ఏంటి అదే నేను చెప్తున్నా ఇన్ని లక్షల ఇళ్ళల్లో ఇల్లు ఇప్పించగలవు కానీ ఆ కాలనీలో మాత్రం ఇల్లు ఇప్పించలేవా ఇది కూడా పాయింట్ ఆ కాలనీ పెద్ద గోలు మార్కాన్ని అయ్యా బాబు దాంట్లోనే నాకు ఇల్లు కావాలయ్యా బాబు కాలనీకి పెట్టుకున్న పేరుకు నన్ను కొట్టే కొట్టుడుకు ఎవరు సంబంధం ఉందారా మరి ఈ కాలనీలో నువ్వు చేరేటప్పుడు చెప్పినదానికి ఇప్పుడు చేసేదానికి సంబంధం ఏమైనా ఉందా అయ్యా మాది ఒంగోలు నా శరీరంలో రక్తం కట్టే నిజాయితీ ఎక్కువయ్యా నేను నా బుడ్డ చెల్లి బతుకు జరుగు కోసం ఇవ్వరచ్చవయ్యా మీ కాలనీలో చిన్న ఇల్లు నెల్లెలా కరెక్ట్ గా అద్దె కట్టుకుంటామయ్యా నువ్వు నీలాగా బాధల్లో ఉండేవాడి కోసమే ఈ కాలనీ కట్టి ఇదిగో నీకు ఇల్లు ఇచ్చేసాను లేరా ఆ రోజు పెద్ద అయిన కాళ్ళు పట్టుకొని ఇవాళ అద్దెడు కట్టని కాలర్ పట్టుకుంటావా అసలు అద్దెందుకు కట్టాలయ్యా ఈ కాలనీ ఓనర్ ఏమో ఎక్కడ ఉంటాడు ఇదిగో ఈ ముసలాయిన్ ఏమో ప్రజెంట్ ఉంచేశారు నెలలు అద్దె వసూలు చేసి ఓడిని పంపిస్తున్నావో లేదో అరగండమ్మా అరగండి అరగండి ఏట్రా విప్లవమా ఓ మెయింటెనెన్స్ అన పైసలతో సహా ఇక్కడ లెక్కలున్నాయి ఏటే లాజిక్కుల్తావు లాయ్ చిక్కులు చేస్తామని కొంటావా చంపేస్తానా మీరు చెప్పినా సరే నేను అద్దె కట్టను కట్టడం తున్నేవాడిది భూమి ఉండేవాడిది ఇల్లు కొట్టేవాడిది చెప్పు మర్యాదగా అద్దె కడితే ఇక్కడ ఉండవు లేకపోతే వొంగో వెళ్ళిపోవు వొంగ వంగ

హైటు తక్కువైనా వెయిట్ ఉన్న హిస్టరీ రానాది బ్రిటిష్ ఓడి తుపాకీ గుండెకు గుండె ఎదురొట్టిన ఆంధ్రకేసరి పుట్టిన గడ్డ మీద పుట్టిన ఒంగోలు బిడ్డన్ రా నేను ఒంగోలు చరిత్రలో చౌరల్లో మీసాలు మొలిపించిన చలమయ్య మనవణ్ణి రా నేను ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు బ్యాక్ అంతా చెత్త కొడుతుంటే చూస్తూ ఊరుకున్నాడంట మరి ఈ కాల్ని వాళ్ళు కొట్టినా తిట్టినా పడతాను తల్లి తండ్రి లేను నేను మీ తల్లుల్ని మీ తండ్రుల్ని నా తల్లిదండ్రులుగా చూసుకున్నాను పెళ్ళం పిల్లలు లేని నేను మీ పిల్లలు నా పిల్లలుగా చూసుకున్నారు మీడికి ఎంత కొట్టే బుద్ధి లేదు తప్ప అయిదన్లా ఎమోషన్లో ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి మాట్లాడా హాయ్ ఏంట్రా ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడ్డారేంట్రా ఇంకా సేపు ఆగితే ఎవరు వస్తారో తెలుసా ఏం జరుగుద్దో తెలుసా మీరేమైపోతారో తెలుసా ఇప్పటికే ఎంత ఎక్కువైంది వచ్చి లక్ష్మీబాయి లాగా నా చెల్లి అష్టలక్ష్మి తడాక అమ్మా నువ్వు వీడికే చెల్లెలు కాదమ్మా మా అందరికీ చెల్లెలువే అవునమ్మా సమయానికి నువ్వు ఈ కాలనీ ఏమైపోయేది వద్దు ఈ హెచ్పి గ్యాస్ లో వద్దు అనే ఇదిగో కాదు ఓకే వాళ్ళ మొహాన్ని కొట్టు మన ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం ఆహా వద్దమ్మా ఈ కాలనీనే కాపాడిన అన్నా చెల్లెలు మీరు మీరు ఇక్కడే ఉండాలి ఇక్కడ నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు నువ్వు ఈ కాలనీలో నీలాంటమ్మాయి ఒక్కతుంటే చాలమ్మా

ఒరిజినల్ రౌడీల కంటే డూపు రౌడీలకి రేట్ ఎక్కువ ఫైటింగ్ తక్కువ పాపం దెబ్బలు తిన్నారు కదా ఇదే ఆ కాలం బాబాయ్ ఇతను నమస్కారం సార్ ఆ నమస్కారం నా పేరు మురళీ కృష్ణ ఎవడు ఇంటి కోసం వచ్చినట్టున్నాడు ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం పద ఓకే బాబు నేను చెప్పిన అమ్మా ఈ అమ్మాయి అమ్మా ఈ బాబుకి మన కాలనీలో ఇల్లు కావాలట నీ పేరేంటి ఊరేంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరు మురళీకృష్ణ ఊరు వైజాగ్ బ్యాక్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ అన్నీ చెల్లి చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను అచ్చా ఇస్తా నెలకు అయితే రెండు వేలు కరెంట్ డ్రైనేజ్ వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి పన్నెండు వేలు అడ్వాన్స్ ఆరు వేలు ఎక్స్ట్రా కావాలి బస్ ఓ సింత్యారా ఇందుకమ్మా తాత అది మా పై ఇల్లండి మీ ఇంటి పై పురుషులకు ఎంతుంటే మరి క్రింద పురుషులకు ఇక్కడ అమ్మా మీరు పై ఇల్లు వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను అది నా రూల్ అదో ఫిట్టింగ్ ఉంది ఇప్పుడు పని చేస్తే ఓ రూపాయి ఎక్కువైన ముందు కింద ఇంట్లో ఉంటే మంచిది కదా రోజు మెట్లు ఎక్కద్దు ఏమంటా ఏమ్మా రూల్ చెప్పుకో రూల్ చెప్పుకోకపోతే నువ్వు మాత్రమే చేస్తావులే మీ రూల్స్ ప్రకారమే వాడుకుంటానమ్మా ముందు పై ఇంట్లోనే ఉండి మెల్లగా అది సరేనా ఏ పోర్షన్ తర్వాత సంగతి ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి లేదంటే బయలుదేరండి అబ్బో నువ్వు ఏళ్ళకి చిన్నదానివే కానీ వ్యవహారంలో పెద్దదానివేనే ఆయన ఎవరో తెలిస్తే మీ కాలనీ పోషణలు కాదు ముందు నీ ఇంటి సోలాలు కదులుతాయి దీని గారు ఏమైనా అండర్ వరల్డ్ డానా మాఫియా లీడరా హే బాస్ చెప్పనుగా నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో నాకే పోర్షన్ కావాలో నేను తీసుకుంటా అక్క అక్క ఆ డబ్బులు తీసుకోకు ఏరా మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మల్లేశ్యదవ గుండలు వస్తున్నారు హాయ్ బాబాయ్ ఎంతమందిని మాట్లాడారు నేను ఎవరితో మాట్లాడలేదే ఇంతవరకు అమ్మతోడు వాడి మొహం కూడా చూడలేదు కానీ వాడి గురించి చాలా విన్నా అమ్మో మల్లేశ్యాద్వ అంటే వాడు మనిషి కాదమ్మా రాష్ట్రస్తుండే వాడు రాక్షసుడు అయితే మా అష్టలక్ష్మి మహిషాల సుమర్దిని వాడి దమ్ము నుంచి మనం చీల్చి చెడ్డాడుతుంది అన్ని చోట్ల ఫైటింగ్ పనికిరావు తాతయ్య అప్పుడప్పుడు రౌడీలు కూడా ప్రేమించాలి అమ్మా అంత పెద్ద రౌడీలు ప్రేమించడం మా వల్ల కాదమ్మా కావాలంటే నువ్వే వెళ్ళి ప్రేమించుకో అది కాదండి మనందరం కలిసి ఏమండి నాతో చిన్న డౌట్ నా పోర్షన్ ఏసీ పెట్టించుకోవచ్చా అబ్బే ఎక్స్ట్రా కడతాలే ఏమి లేదు ఏసీ లేకపోతే నా చెల్లికి పడదు ఏసీ నువ్వెక్కడ దొరకవయ్యా బాబు ఇల్లు కాలు మేమేడుస్తుంటే ఏదో కాలు ఎవరో ఏడ్చాడని నీ ఏసీ గోలింటయ్యా ఏయ్ సకల పెట్టావు కాళ్ళే కాళ్ళోలు కలిసిపోయింది ఆ రౌడీ గాడు చేలెపో పోర్షన్ కోసం వీళ్ళతో మాట్లాడే బదులు ఆ రౌడీ గార్తో మాట్లాడుకోవడం బెటర్ ఏయ్ అన్న పోయి రేపట్క లా కాల్ని ల అమ్మన అందరూ చూస్తున్నారు మా రేయ్ అన్న kaunlunnorluzero mooskonra నమస్కారం అన్నాయి పేరు మురళీకృష్ణ ఊరు వాల్తేరు అయితే నాతో ఏంది పని ఏం లేదన్నాయి కాలిని కాడి చేయించడానికి రౌడీజం చేయించిపోతున్నావని అందరు భయపడుతున్నారు ఆ అన్నయ్యకి అంత సీన్ లేదు నేను మాట్లాడొస్తాను నువ్వు చ సీను లేదా ఏయ్ మనకు పోట్లాడడం తప్ప మాట్లాడడం తెల్వ చురుకు మెద రౌడీజం నువ్వు రౌడీజం దొరికినంత కాలం బాగానే ఉంటుంది మనలాంటి రివర్స్ క్యాండిడేట్ల క్యాండిడెట్లలో జోలుకొచ్చావనుకో బాడీ డ్యామేజ్ అవుద్ది బతుకు డ్రైనేజ్ అవుద్ది రౌడీజం మానే మానేస్తున్నావు మానేసావు అదండి మ్యాటరు అన్నయ్య రౌడీజం మానేశాడు మీరెళ్ళి వేరే పనులు ఎత్తుక్కోండి తొందరగా కన్విన్స్ అయ్యావన్నయ్య ఉంటా నమస్కారం అన్నయ్య

కొట్రా నై కొట్రా నై పౌరుషం గిట్ట ఉంటే కొట్రా మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నా మేసం రోషం పౌరుషం లేని తెలుగు డాక్టర్ సిస్టర్

పిడికిట్లో పరసు రాముడు ఉన్నాడు ప్రేమ ప్రేమే పౌరుషం పౌరుషమే మంచికి మంచి పంచికి పంచ్ నమస్కారం బాబు ఆ గుండా హాస్పిటల్ బిల్లు ఈ కాలి వాళ్ళందరం కలిసి కట్టాలా ఇదిగో వాడు రౌడీ అయినా మనలాంటి మనిషే మీకోసం వండి కొట్టాను బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పీకుడు పీకి అదే హాస్పిటల్లో చేరుస్తా తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చాడని ఇది మరీ బాగుందండి ఆ ఏంటి బాగుండేది ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు అతను ఏం చెప్పినా మనం చేయాలి మర్యాదగా చందాలు తీస్తారా మా హీరోతో చెండాలు తీయించమంటారా నువ్వేంటి సైడ్ చూసుకుని ఎక్కేస్తున్నావు నువ్వు ఇక్కడే ఉండి నాకు తోడుగా ఉండాలి కానీ నిన్నేంటి ఆ ఏంటి ఆడోళ్లు పొంగిస్తే మంచిది కదా అని పాలు పొంగించమంటే మురిపాలు పాలు పొంగిస్తున్నావేంటి ఈ పాలేంటి నువ్వు మూడు ముళ్ళు వేస్తే పక్కలోకి పాలు తీసుకొస్తావు ఈ క్యారెక్టర్ కి లాంగ్ దూరంలో ఉండడం చాలా మంచిది హలో బ్రదర్స్ స్వీట్లు ఎలా ఉన్నాయి అదిరిందండి ఒక్కొక్కడు నాలుగు నాలుగు లైక్ మీకు ఈ స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నానో తెలుసా ఎందుకేంటి దిట్లో అడుగు పెట్టావు కదా కాదు రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుగుకి ఎవరైనా ఇలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడాలు ఊడిపోతాయి చెల్లెలు అంటే నీకు ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చెయ్యదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తన అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి నా చెల్లి గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా చెల్లి అంటే దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు చిన్నులు పడే చెప్పాను చాలు ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేదు అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలీదు తెలిస్తే చంపేస్తాడు ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్ లో చాగినట్టు

బంగారం పుల్ల కింద పడితేనే టెన్షన్ అవుతా ఇంకా పిల్ల బంగారంతో పారిపోతే టెన్షన్ అవునా ఏమే లేచిపోవాలనుకుంటే ఏదైనా దిక్కు మాలిన పడితే లేచిపో అలాంటిది నా బంగారం తీసుకెళ్ళి చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టి కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటమ్మాయిని నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఒక కాపలా కుక్కలా పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకున్న సంబంధం ఏంటో పెద్ద ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఎవరు ఇక్కడ సెట్ అవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు మీరు వద్దన్నా వస్తావా పెళ్ళాములు కొట్టి తరివేసినా సరే కుట్టు మిక్షన్ పెట్టుకుని బతుకుతున్నాం అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకు అంటున్నారు అర్థం కావట్లేదు మీరంటే పెళ్ళే పిల్లల్ని వదిలిపెట్టారు పెళ్ళి కూడా కాలేదు కదండి రా మన పెళ్ళాలను మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాజయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం ఇదే మన శపథం శపథం సరళ శోభనం రోజు నెల డ్రెస్ ఏంటి నేను అది అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళా తెలుగుడు ఎవడైనా సరే సోబనప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొస్తాడు సరేనండి ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే నల్ల డ్రెస్ వేసుకొని వస్తావా లోపలికి వెళ్ళి తెల్ల చీర కట్టుకొని అందంగా రా ఏంటి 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 నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత మర్యాదగా డ్రెస్ ఏం చేసుకొని రా మీరు నువ్వు వెళ్ళిరా వెరీ మచ్ వెల్కమ్ టు అవర్ కాలనీ నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను ఇల్లు సిల్క్ లాగా ఉందిరా ఏవోరో నీ పేరే రై పెళ్ళై పెళ్ళా వదిలేసిన మీకెందుకురా పెళ్ళికని యంగ్ అండ్ యూత్ మేము మాట్లాడుకుంటున్నాం కదా నేను పెళ్లి కాలేదని ఎవరు చెప్పాడరా నీకు పెళ్ళైందండి చెప్పిన ఎదమ ఎవరు రై ఏంట్రా ముక్కు మోహన్ తెలియని లేడీస్ తోట ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి నీకు ఏంటి ఫ్లాష్ బ్యాక్ ఏంట్రా నీ ఫ్లాష్ బ్యాక్ ఫ్లాష్ బ్యాక్ లో ఆవిడ నేను పెళ్లి చేసుకున్నట్టు నీకు చాత కాకపోతే ఎక్కడికే ఇదేంటి ఇప్పుడు వచ్చిందేంటి ఇది ఫ్లాష్ బ్యాక్ చెప్పుకోలేను ముందడుగు వేయలేను ఈ పుట్టోడు సామాన్యుడు కాదు వెంటనే లైన్ లో పెట్టేస్తాడు బాబు చాలా అన్యాయం నానా ఏది ఇలా ఉయ్యలుగుతూ మందు కొట్టడమా జోకులేదు కోటీశ్వరుడు కొడుకుని సూటు బుట్టు తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు బయటకి వెళ్తానా కానీ వాళ్ళు చూస్తున్నారు బయటకు వెళ్ళకండి దీన్ని బతులు అడేది ఏంటండి మనం నడుపుతున్నా వాళ్ళవా మన ఆస్తి మనకి పంచమనండి ఆస్త కొండలు కూడా సంపాదించావా ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేశాం మాది మాకు పంచి ఇచ్చాయి ఓ పంచకపోతే బయటకి వెళ్ళిపోతాం వెళ్ళిపోండి ఊరికా ఒక్క పదివేలు అప్పైనా అయిందన్న మళ్ళీ తిరిగి ఇచ్చేస్తా ఎరా అయ్యో

బాబు ఫస్ట్ ఇయర్ వెళ్ళి మెట్లు పాపను ఎత్తుకెళ్తావా పాప బాగుంది నేను ఎత్తుకెళ్ళనా వాళ్ళతో మీకెందుకు బాబు చెల్లి క్లాస్ ఇటే తీసుకెళ్ళండి ఏరా ఏంటి ఆడేంటిరా అంత సీరియస్ గా చూసాడు ఎవడ్రా వాడు అడుకో ఇప్పుడు చూడమన్నా గుడ్ మార్నింగ్ మ్యామ్ గుడ్ మార్నింగ్ న్యూ అడ్మిషన్ మలిక కదూ అవునండి ప్లీజ్ వెల్కమ్ రాణి నువ్వు అక్కడికి కూర్చో ఎస్ మేడం థ్యాంక్ యూ మళ్ళీ సాయంత్రం వస్తాను నువ్వేం కంగారు పడమాక వస్తాను మేడం ఏంట్రా ఏంట్రా ఏమైంద్రాళ్ళం వస్తానంటే కబుర్ చేసిందా కల్లోకి వచ్చిందా నువ్వు నుండి బంగారు లాంటి నా కోడిపోయి నేటడుస్తు మధ్యలో వేటేయా

ఇక్కడెక్కడో కోడి సౌండ్ వినిపిస్తుంది కోడి కూడా కనపడుద్ది ఇప్పుడు ఈ కాలనీలో కోడి పిల్ల పోయినా మేక పిల్ల పోయినా గొర్రె పిల్ల పోయినా పంది పిల్లపోయినా పోయినా మనం అసోసియేషన్ ప్రెసిడెంట్ కు చెప్పుకోవాలి కదా చెప్పుకోవాలి మరి రూల్స్ పెట్టింది మేడం సే కదా ఇదిగో ఇక్కడే ఉంది చెప్పుకోండి మరి హెల్పింగ్ నేచర్ ఏంటి ఇందాక నుంచి ఏడాది బిడ్డలాగా పాక్కుంటూ వచ్చావు వాడికి వాడి కోడి ఎక్కడికి పోయిందో వెతికి పెట్టు కోడి ఎక్కడికి ఎక్కడ మాయమై ఉంటుంది వెళ్ళి సిస్టర్ కోడి పలావ్ చేస్తారని ఇంకెక్కడ ఇక్కడ కూర్చుంటి పద ఇంటికల పలావ్ కూడా రెడీ యా ఆడండి మ్యాటర్ వీడేమో కోడి బిర్యానీ కోసం వెయిటింగ్ ఇవిడేమో ఇక్కడ సెటిలింగ్ మీరేమో మీ కోడి పోయింది క్రయింగ్ వీటన్నిటికీ ఎక్కడో కనెక్షన్ ఉన్నట్టు లేదు కొంచెం కింద నుంచి ఆలోచించండి ఎవరైనా వెనక నుంచో ముందు నుంచో ఆలోచించమంటారు నుంచి ఆలోచించమంటారు ఈ కేసు కింద నుంచి ఆలోచించాలి ఏంటి పాపలు చర్కెలు ఇస్తున్నామేంటి దగ్గర నుంచి మా చెల్లెదో ఏదో కోడిని దుబ్బినట్టు దాని కింద ఏదో కోడి కోడిపైనే మీ చెల్లెం నా దగ్గర కోడికిడి ఏమీ లేదు కోడి ఏంటి సిస్టర్ దగ్గర టెన్షన్ పడిపోతున్నావు కొంప తీసి కోడి బుట్టలు ఉండొక్కేవా అవును చెప్పేది వావా మ్యాట్స్ తెరకుండా రక్షణ చేస్తామండి వాడి కిందే ఉండంటే అది చూడమ్మా వ్యవహారం చూస్తుంటే కొంచెం డౌట్ గా ఉంది నీకు మంచిది మాకు మంచిది కొంచెం లేచి తెలుపుకోరాదమ్మా హాయ్ ఏంటిరా ఒంగోలు భయం లేకుండా దాన్ని లేచిలబడమంటున్నావు అది లేచిందంటే నేను పడుకోబెడుతుంది జాగ్రత్త ఏది పడుకోబెట్టమను మీరు బట్టే మేము పెడతాం ఏంటి కనుగొడతాం ఏంటి కనుగొడుతుందయ్యా ఏయ్ నేను కనుగొట్టట్లేదు కంట్లో నలస్పడి నలసో పురుషా ఆ వెళ్ళి మీ బండ్లు చూస్కొండయ్యా వన్నా కోడ మరే ఎల్లు ఎత్తుకో ఏడిదే ఎంతమొరు కూర్చొబెట్టి ఎత్తుకమంటే ఏక్కడ ఎక్కడ తావు ఏం పిల్లా పావు ఉంటనే గాని కోడి బైటికి రాదే ఆ ఏంటి సీతాకాలం కోడి పెట్ట కదా చలికి రోగాలు వచ్చి చచ్చిపోతుందని కాస్త నీడనిచ్చా తప్ప అందరి ముందు బయట పెట్టడం ఇష్టం లైకే పాముని పంపించేశా ఇంకోసారి ఇలా పెట్టుకుంటే ఒళ్ళు చెడిపోద్ది టైం కాబట్టి వదిలేస్తున్నా ఏంటి మీ చెల్లెలు చెప్పింది ఏ కాలేజీ తొరచుగా నాకు తెలియపోవడం ఏంటి పెద్ద రోజు కాలేజీ పితిరాజు కాలేజీ అని తెలిసే జాయిన్ చేసావా తెలిసే కావాలనే జాయిన్ చేశాను పెద్ద కాఫీ తాగుదాం నువ్వు ఉండమయ్యా స్వామి ఇదిగో మురళి ఆ పెద్దరాజు సంగతి పూర్తిగా తెలియక నువ్వు ఎదురెడుతున్నావు అసలు వాడు ఇప్పుడు ఎక్కడ తెలుసా నీకు తెలుసా పెత్తీరాజు పెత్తిరాజు చెవిపోకు పెత్తీరా అయితే ఏంట్రా నువ్వేవైనా పెద్ద పుడింగివా మిగతా ఖైదీలు మాదిరిగా అన్ని మూసుకొని ఈ డ్రెస్ వేసుకొని సెల్లో కూర్చో ఎగస్ట్రాల్ చేసావో హాయ్ రెండు వేల కోట్ల ఆస్తి పడండిరా హైయ్ ఇక్కడున్న రెండు వందల మంది ఖైదీల్లో ఆఫ్టర్ నువ్వు ఖైదీవిరా నాతో పెట్టుకున్నావాడే ఎవడు భూమితో బతికిలాడు నాతో పెట్టుకున్నాడు ఎవడు ఈ జైలు నుంచి బతికి బయటపడలేదురా నేను లోపల ఉంటాను ఏకంగా నువ్వే పైకెళ్తా చెప్తా